Friends, welcome back to our channel. మరికొన్ని గంటల్లోనే టీజీపీఎస్సి 1300కు పైగా పోస్టులతో వెలువడిన గ్రూప్ 3 నోటిఫికేషన్ సంబంధించిన ఎగ్జామ్ అయితే నిర్వహించబోతుంది. 17 తేదీల్లో పేపర్ 1, పేపర్ 2 ఉండబోతుంటే 18వ తేదీన పేపర్ 3 అయితే ఉండబోతుంది. సో ఈ ఎగ్జామ్ కోసం దాదాపుగా 5 లక్షలకు పైగా అభ్యర్థులు అయితే రాయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ క్రమంలోనే మన Telugu Education ఛానల్ తరపున చిన్న చిన్న సూచనలు చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ముందుగా మనకు ఇటీవల చాలా రిజల్ట్స్ అయితే వెలువడ్డాయి. ఇందులో చూసుకున్నట్లయితే గ్రూప్ 3 ఎగ్జామ్లో చాలామంది సెలెక్ట్ అయిన అభ్యర్థులు, వేరే వేరే ఎగ్జామ్ సెలెక్ట్ అయిన అభ్యర్థులు అయితే రాయడానికి ఇష్టపడట్లేదు. సో చూసుకున్నట్లయితే ఆ విధంగా కొంత మేరకు మనకు కాంపిటీషన్ ఇచ్చే అభ్యర్థులు ఎగ్జామ్ అయితే రాయట్లేదు. సో కాంపిటీషన్ నుంచి తప్పుకుంటున్నారు. అదేవిధంగా మనకు ఏవైతే ఏ పోస్టులు లేని వారు మనకు గ్రూప్ 2 కోసం ప్రత్యేకంగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు, అదేవిధంగా సో వివిధ ఎగ్జామ్లు డిఎస్సి కానీ, అదేవిధంగా మనకు ఇటీవల గురుకుల ఎగ్జామ్స్లో కానీ, అదేవిధంగా మనకు ఏవైతే హెచ్డబ్ల్యూ ఎగ్జామ్స్లో కానీ, సో ఏ ఎగ్జామ్లో మనకు జాబ్ కొట్టలేని అభ్యర్థులు మాత్రమే ప్రస్తుతం గ్రూప్ 3కి అటెండ్ అవుతున్నట్లయితే నేను అనుకుంటున్నాను. ఈ క్రమంలో కొంచెం హార్డ్ వర్క్, కొంచెం మనము సమయ పాలన పాటించినట్లయితే గ్రూప్ 3 ఎగ్జామ్లో ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మొత్తంగా 450 మార్క్స్ అయితే ఎగ్జామ్ జరగబోతుంది. సో దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు, సో ఈ ఏదైతే 2.5 గంటలు ఉందో, సో పేపర్ 1 కానీ, పేపర్ 2 కానీ, పేపర్ 3 కానీ, ఈ 2.5 గంటలు, 2.5 గంటలు, ఈ 2.5 గంటలు ఏవైతున్నాయో మీరు ఎంత పీస్ఫుల్గా, ఎంత మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటారో అంత సక్సెస్ అయ్యే అవకాశం అయితే ఉంది. దీనికి కారణం ఏంటంటే మనము OMR షీట్లో ఎగ్జామ్ ఉండబోతుంది. అదేవిధంగా మనకు బబ్లింగ్ అయితే చేయాల్సి ఉంటుంది, ఆన్లైన్ కాదు కాబట్టి. సో అందరికీ ఒకటే పేపరు, నార్మలైజేషన్ బాధ కూడా లేదు. సో మీరు ప్రిపేర్ అయిన అంశాలు అయితే ఖచ్చితంగా వచ్చి ఉంటాయి. కానీ మీరు చేసే అంటే ఆ ఆన్సర్ని మీరు చేయాలంటే మీరు ముందుగా పీస్ఫుల్గా, మీరు ఒక ప్రశాంతంగా ఉన్నప్పుడే ఆ ఆన్సర్ని చేసే అవకాశం ఉంటుంది. సో మనము మన లక్కో బ్యాడ్ లక్కో కానీ మనం స్టార్టింగ్ ఒక 10-15 క్వశ్చన్ చూసే సమయానికి మనకు ఒక్క క్వశ్చన్ కూడా రాకపోయినట్లయితే మనము ఎంతో కొంత ఆందోళనకైతే గురవుతుంటాం. సో ఆ ఆందోళనని దూరం చేయండి. సో 10-15 క్వశ్చన్లోనే మనకు డిసైడ్ అవ్వదు. సో టోటల్గా 150 క్వశ్చన్స్ ఉంటాయి. సో మనకు ఈ 10-15 క్వశ్చన్స్ స్టార్టింగ్లోనే ఇబ్బంది పెట్టినట్లయితే అక్కడితోనే ఆగిపోద్దు. సో వాటిని లీవ్ చేయండి. మీకు ఏ క్వశ్చన్ అయితే ఇబ్బంది పెడుతున్నట్లు అనిపించిందో, కొంచెం మీకు క్వశ్చన్ పేపర్ చూస్తుంటే అర్థమైపోతుంది, క్వశ్చన్ చూస్తుంటే అర్థమవుతుంది. సో దాన్ని స్కిప్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే 150 టార్గెట్ పెట్టుకొని వెళ్ళకండి. సో నేనైతే ఇదే చెప్తాను, 150 పేపర్ అనుకున్నట్లయితే 150 పేపర్ ఉంటుంది. 150కి 150 అటెంప్ట్ చేయాలని ఎప్పుడు పోవద్దు మనం. అంటే నేను పక్కగా 150కి 150 రాస్తాను అనుకోవద్దు. నేనైతే ఒకటే పెట్టుకుంటాను, 80%, 70%. సో 150 ఉంది, సో 110 పక్కగా నేను ఇవి రాస్తాను. 110 క్వశ్చన్స్ నా టార్గెట్. 110 క్వశ్చన్స్ని గన్ షాట్గా నేను పెడతాను అనే టార్గెట్తో వెళ్ళండి. సో ఈ అంటే మనకు ఈ 110 ఉన్నప్పుడు అంటే 110 పెట్టాలనే టార్గెట్ ఉన్న వ్యక్తి, 150 పెట్టాలనే టార్గెట్ ఉన్న వ్యక్తి ఒకే విధంగా ఉన్నాడు. ఎందుకంటే 150 పెట్టాలనే టార్గెట్ ఉన్న వ్యక్తి టార్గెట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రెజర్కి లోనే అవకాశం ఉంటుంది. అదే 110 పెట్టాలనుకునే టార్గెట్ ఉన్న వ్యక్తి కొంచెం పీస్ఫుల్గా పెట్టగలుగుతాడు. ఎందుకంటే అతను తెలుసు నీకు 110 చాలనే తాడుతోటి వెళ్తాడు కాబట్టి సక్సెస్ని ఎక్కువ మనకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఒక క్వశ్చన్ రానట్లయితే దాన్ని స్కిప్ చేసే ప్రయత్నం చేయండి. మీరు 150 పెట్టాలన్న ఆలోచన పక్కన పెట్టి 110, నాకు 110 వస్తే చాలరా బాబా అనే తాడుతో వెళ్ళండి. ఎందుకంటే మీకు 110 పెట్టాలన్న ఆలోచనతో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు టైం అంటే పీస్ఫుల్గా పెట్టినప్పుడు ఇంకొక 40 క్వశ్చన్లు పెట్టడానికి అవకాశం ఉంటుంది. మీరు ఆ ప్రశాంతతలో ఆ 40లో ఖచ్చితంగా ఒక 10-20 కొట్టే అవకాశం ఉంటుంది. అది మీరు 150 పెట్టాలనే ఆలోచనతో వెళ్ళినప్పుడు తొందరపాటులో మీకు ఆందోళనతో టైం సరిపోవట్లేదనే భావనతోటి ఖచ్చితంగా మీకు వచ్చిన క్వశ్చన్స్ కూడా కొన్ని పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఇంకో మనకు ప్రజెంట్ ట్రెండ్లో చూసినట్లయితే మొత్తంగా చాలా లెంతీగా క్వశ్చన్స్ ఉంటున్నాయి, అందరు తెలిసిందే. మనము చాలా ఎగ్జామ్స్లో ఇటీవల చూస్తున్నాం. సో లెంతీ క్వశ్చన్స్ని చాలా ట్రిక్కీగా మనకు ఏబిసిడి ఇస్తుంటారు. ఏబిసిడిలో ఏవి సరైనవి, ఏబిసి సరైనవా, ఏబి సరైందా, ఏసిడి సరైందా, బీసీడి సరైందా. సో ఈ విధంగా మనము చూస్తుంటాం. ఇటువంటి క్వశ్చన్స్ని కొంచెం నెగిటివ్ వేలో అంటే ఏబిసిడిలో ఖచ్చితంగా ఏదో ఒకటి కానిది ఉంటుంది, ఆ కానిది పట్టుకోవడానికి ప్రయత్నించండి. ఏబిసిడి సరైనవి అనే దాంట్లో కానిది చూసినట్లయితే ఆ కాని ఆప్షన్ నుంచి మనము ఆ కాని ఆప్షన్ నుంచి మిగిలిన పక్కాగా మీకు కానిది తెలిసినట్లయితే ఖచ్చితంగా రెండు లేదా మూడు ఆప్షన్స్ ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మనం రివర్స్లో వెళ్ళినట్లయితే ఆన్సర్ చేసే మనకు అవకాశం అయితే ఉంటుంది. అంటే తక్కువ టైంలో మనం అందరూ ఆన్సర్ చేస్తారు, కానీ తక్కువ టైంలో చేసినప్పుడు మనం ఎక్కువ క్వశ్చన్స్ని అటెండ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఆ విధంగా చేసే ప్రయత్నం చేయండి. జతపరచండి కూడా మనము సో ఇటు 1 2 3 4 ఇటు ఏబిసిడి ఇస్తుంటారు. సో ఫస్ట్ ఆప్షన్ చూడగానే 1కు మ్యాచ్ అయిన ఆన్సర్ కనిపిస్తుంది మనకు. సో వెంటనే పెట్టే ప్రయత్నం చేయకండి. 1కి మ్యాచ్ అయితే సెకండ్కి మ్యాచ్ అయ్యే ఆప్షన్ చూడండి, థర్డ్కి మ్యాచ్ ఆప్షన్ చూడండి. సో ఆ విధంగా 3 ఆప్షన్స్ మ్యాచ్ అయినప్పుడు మాత్రమే ఆన్సర్ పెట్టే ప్రయత్నం చేయండి. ఒక్కో దానికి మ్యాచ్ అయింది, రెండో దానికి మ్యాచ్ అయిందని పెట్టే ప్రయత్నం వెళ్ళకండి. ఎందుకంటే మనకు 1 2 కాదు, ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్లో 1 2 3 ఆప్షన్స్ మ్యాచ్ అయితేనే, కొన్నిసార్లు 4 ఆప్షన్స్ మ్యాచ్ అయితేనే మనకు ఆన్సర్స్ ఉంటున్నాయి. ఎందుకంటే ఇక్కడ 1 2 3 4 ఇస్తే అక్కడ ABCDE కూడా ఇస్తున్నారు కొన్ని సందర్భాల్లో. సో ఆ విధంగా మనకు ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూడండి. ఇంకొకటి నెగిటివ్ క్వశ్చన్స్. నెగిటివ్ క్వశ్చన్స్ అంటే సరి అయినవి సరి కానివి చదవకుండా దాదాపుగా మనకు ప్రతి క్వశ్చన్ ప్రతి ఎగ్జామ్లో కూడా ఒక 3 4 5 క్వశ్చన్స్ ఈ విధంగా కనపడుతుంటాయి. మనం తొందరపాట్లో సరి అయినవి చదవబోయి సరి కానివి చదివి పెట్టేస్తుంటాం. సో ఇటువంటివి కూడా మనకు జాబ్ కోల్పోయే ప్రమాదాన్ని తీసుకొస్తాయి. కాబట్టి వాటిని సరిగ్గా చదవండి. ముందుగా క్వశ్చన్ని పూర్తిగా చదవండి, ఆప్షన్స్ని పూర్తిగా చదవండి.
ఫస్ట్ ఆప్షన్ రైట్ అని అనిపించిన ఏవైతే ఆన్సర్స్ ఉన్నాయో అవి ఖచ్చితంగా గన్ షాట్గా మిమ్మల్ని ముంచే క్వశ్చన్స్ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఆన్సర్ అనిపించి ఉంటాయి, కొన్ని ఉంటాయి, లేవని కావు, కానీ ఒకటికి రెండు సార్లు రీచెక్ చేసుకోండి. ఫస్ట్ ఆన్సర్ రైట్ ఉన్నది, ఇది కరెక్టేనా కాదా, ఎందుకంటే మనకు టెంప్ట్ చేస్తాడు ఎగ్జామినర్, మనకు టెంప్ట్ చేసే ప్రయత్నం చేస్తాడు. అంటే అది రెండో మూడ్లో ఉంటుంది కానీ మనకు ఫస్ట్ అంటే టెంప్ట్ చేసే ప్రయత్నం చేస్తాడు. అది సరైనది అయి ఉండొచ్చు, కానీ దానికి మించిన సరైనది కూడా ఉండి ఉంటుంది. మనకు పర్ఫెక్ట్ ఆన్సర్ అనేది ఇంపార్టెంట్. ఓకేనా? సో ఆ విధంగా వెళ్ళే ప్రయత్నం కూడా చేయండి. సో మనకు ఒక పేపరు మార్నింగు, ఇంకొక పేపర్ మధ్యాహ్నం, ఇంకొక పేపర్ ఇంకొక నెక్స్ట్ డే మార్నింగ్ ఉంటుంది. సో ఒక పేపర్ మనము సరిగ్గా రాయలేదని టెన్షన్ పడడము, ఒక పేపర్ సరిగ్గా రాయలేదని రెండో పేపర్ పైన ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మీకు ఎంత వచ్చింది జిఎస్లో ఎంతో కొంత మనం వెనకబడి ఉంటాం. ఓకేనా? సో పేపర్ 2లో మీకు గ్రిప్ ఉంటుంది. సో జిఎస్లో రాయలేదని, జిఎస్లో నేను బాగా రాయలేదని డిప్రెషన్కి వెళ్ళకండి. సో జిఎస్లో రాకపోతే పేపర్ 2లో స్కోర్ చేసుకోండి. పేపర్ 2తో పాటు పేపర్ 3 కూడా ఉంది. సో ఆ విధంగా మీరు స్కోర్ చేసుకునే ప్రయత్నం చేయండి. కానీ ఒకే అంశము ఒకే టాపిక్ నాకు రాలేదని అక్కడితో ఆగిపోద్ది. ఎందుకంటే టోటల్గా 450 మార్క్స్ ఎగ్జామ్ ఉంది. సో మీకు వచ్చిన అంశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకండి. మీకు ఏది పర్ఫెక్ట్ వస్తుందో దాన్ని ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేయండి. మనకు వచ్చిన మార్కులు ఎప్పుడు పోగొట్టుకోకూడదు. రాని దానికోసం పాకులాడినట్లయితే అది రాకుండానే పోతుంది. ఓకేనా? అందుకే నేను అంటున్నా 110 టార్గెట్ ఏదైతుందో దాన్ని ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం చేయండి. మీకు 10వ క్వశ్చన్ రావట్లేదు, స్కిప్ చేయండి, 11వ దానికి వెళ్ళండి. 11వది రావట్లేదు, స్కిప్ చేయండి, 12వ దానికి వెళ్ళండి. ఖచ్చితంగా అయితే మనకు వచ్చినది ఎంతో కొంత 60 to 70% మధ్యన అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు పర్ఫెక్ట్ చదివి ఉంటే మాత్రం 60 to 70% మధ్యన వచ్చి ఉంటుంది. వాటిని మీరు క్యాచ్ చేసుకోండి. మీకు వచ్చినవి పోగొట్టుకుంటే చాలు. మనకు రానివి ఎలాగో అవి మనకు టైం ఉన్నప్పుడు ఎంతో కొంత ట్రై చేస్తే వచ్చే అవకాశం ఉంటుంది. మనం స్టార్టింగ్ స్టార్టింగే రానివి ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా వచ్చినవి ప్రమాదంలో పడే అవకాశం ఉంది. సో ఇదే నేను చెప్తున్నది. సో పీస్ఫుల్గా వెళ్ళండి. మీ యొక్క OMR sheet పైన మీరు ఎంత రాసినా కూడా OMR sheet main important. మీ యొక్క హాల్ టికెట్ నంబరు, మీ యొక్క వెన్యూ కోడ్ కానీ, మీ యొక్క పేపర్ కోడ్ కానీ ఇవన్నీ చాలా జాగ్రత్తగా చేయండి. ఓకేనా? పేపర్ని క్షుణ్ణంగా ఫస్ట్ పేపర్ ఇచ్చిన వెంటనే క్షుణ్ణంగా 1కి 2 సార్లు చదివే ప్రయత్నం చేయండి. ఒక 10-15 నిమిషాలు టోటల్గా మీరు క్వశ్చన్ పేపర్ని తిప్పి చదవండి. చదివిన తర్వాత ఆ తర్వాత వాట్ నేను ఏం చేయదలుచుకున్నాను, ఏం చేయదు, ముందుగా 100% పర్ఫెక్ట్గా ఉన్న ఆన్సర్స్ పెట్టే ప్రయత్నం చేయండి. 100% గన్ షాట్గా మనకు అది ఆన్సర్ రైట్, అటువంటి క్వశ్చన్స్ ట్రై చేయండి. ఆ తర్వాత ఒక 80 to 90% okay, మనకు 80% ఇది రైట్ అనిపిస్తుంది, అటువంటి క్వశ్చన్స్కి వెళ్ళింది. ఆ తర్వాత 50%, ఆ తర్వాత మనకు ఎంతో కొంత టైం అనేది ఉంటుంది. రాని వాటివి కొంత మనం పీస్ఫుల్ ఉంటే ఆటోమేటిక్గా వాటి కూడా ఏదో లింకప్ ముందు ఉండే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా మీరు క్వశ్చన్స్ని పెట్టే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ఈ గ్రూప్ 3 ఎగ్జామ్లో మన Telugu Education వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ జాబ్ సాధించాలని మనస్ఫూర్తిగా Telugu Education అయితే కోరుకుంటుంది. సో మీ అందరికీ ఎగ్జామ్ రాయబోయే అభ్యర్థులందరూ కూడా Telugu Education ఛానల్ తరపున all the best, success కావాలని కోరుకుంటున్నాను.